చాలా సిస్టమేటిక్గా ఉంటుంటారు. ఖురాన్ అనగా నేను ఇప్పుడే అధ్యయనం చేస్తే అర్థమైంది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చదవడం, వల్లె వేయడం, చదవడం, ఆచరించడం అనేది బహుశా ఆ ఖురాన్ను అధ్యయనం చేసిన క్రమంలో చదివింది ఆచరించడం నిలువెత్తి నిదర్శనంగా మన కళ్ళ ముందు శిఖరంగా కనపడుతుంది ఆచార్య నసీం మేడం గారు. తను ఉన్నతమైన కుటుంబంలో పుట్టి అనూహ్యంగా ఆ కుటుంబంలో జరిగిన లోటుకు బాధ్యత తీసుకొని తన చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఉన్నతమైన పిహెచ్డి వరకు చదువుకొని ఉన్నత విద్యాభ్యాసనం చేయడంతో పాటు ఉన్నతమైన విద్యను పిల్లలకు, సమాజానికి అందించాలనే ఆకాంక్ష
ఉండేది. కొంతమందికి మాత్రమే తెలుసు, మన విశ్వవిద్యాలయం జీజీ కాలేజీలో ప్రారంభమైనప్పుడు క్లాస్ రూములు సరిగా లేవు, ఫర్నిచర్ సరిగా లేదు, టీచర్స్ కూర్చోవడానికి చైర్స్ కూడా ఉండేటివి కావు. మార్నింగ్ షిఫ్ట్ టీచర్స్ ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఈవినింగ్ షిఫ్ట్ టీచర్స్ చైర్ కోసం చూసేవాళ్ళం. వాళ్ళు వెళ్ళిపోతే కానీ ఆ చైర్లో ఈవినింగ్ షిఫ్ట్ టీచర్ కూర్చోవడానికి అవకాశం ఉండేది. మామూలు ఐరన్ చైర్కు స్కూల్లో వాడేటువంటి బ్లాక్ బోర్డును ఐరన్ చైర్ మీద పెట్టుకొని మేమే వాటిని అడ్జస్ట్ చేసుకొని తూడ్చుకుంటూ పాఠాలు చెప్పేవాళ్ళం. ఆ స్థాయి నుంచి విశ్వవిద్యాలయం అనేక రకాల ఒడిదుడుకులతో ఇంతటి మహోన్నతమైనటువంటి ఉన్నత స్థాయికి ఎదగడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. అంటే విశ్వవిద్యాలయ ఆవిర్భావ సమయం నుండి ఈరోజు అత్యుత్తమ విద్యా సంస్థగా ఎదిగినటువంటి స్థాయి వరకు విశ్వవిద్యాలయాన్ని చూసే అవకాశం దొరికేది. ఆ రోజు
I'm very grateful to all of you. I'm very thankful to all of you. And I pray to Almighty for your to achieve a milestone success in your future career. And I hope you will be continuing to focus on excellence and innovation in this education. Thank you very much for giving this opportunity to me. I am very thankful for you all, very thankful to all of you.
Thank you for giving me this.
చివరిగా రిటైర్ కాబోతున్నది నేనే అనుకుంటున్నాను. సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతి పొంది రిటైర్ అవుతున్న వాళ్ళల్లో నసీం మేడం మొదటి వాళ్ళు. నసీం మేడం వ్యక్తిత్వం గురించి చాలామంది తమ తమ అభిప్రాయాలను చాలా వివరంగా వ్యక్తపరచడం జరిగింది. ప్రతి వ్యక్తి చెప్పిన దాంట్లో కామన్గా కనిపించినటువంటి అంశం ఏంటంటే, చాలా డిసిప్లిన్గా, తక్కువ మాట్లాడుతూ, నవ్వుతూ తాను చేసుకునేటువంటి పని చేసుకుంటూ పోయేది. ఎప్పుడూ కూడా ఇతరులపై కోపంగా లేదా ఒక నెగిటివ్ భావనతో ఉన్నట్టుగా మేడం దగ్గర ఎప్పుడూ.